నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కడప దేవుని కడప తిరునాళ్ళకు వెళ్ళినప్పుడు కడపలో చూసుకుంటే ఈ పిల్లవాడైతే నాకు కనపరావడం జరిగిందనమాట. అలాగే గాంధీ తాత వేషం వేసేసి అందరినీ అయితే అతను పిల్లవాడు పాపము భిక్షాటన చేస్తూ ఉన్నాడు. నాకైతే చాలా బాధ అనిపించింది. ఆ పిల్లోడి కాళ్లకు చెప్పులు కూడా లేవు. ఎండ చూస్తే బగబగా మండుతూ ఉందన్నమాట. ఇంత ఎండలో కూడా చూడండి, కాళ్లకు చెప్పులు లేవు. ముందు పక్కేమో పాపం చిన్న గిన్నె పెట్టుకొని అయితే గాంధీ తాత వేషం వేసి అలాగే ఎండలో నిలబడుకొని ఉంటూ ఉన్నారు. అలాగే దేవుని కడప తిరునాళ్ళకు వచ్చిన వారు ఎవరైతే ఉన్నారో వాళ్లకు తోచిన సాయం అయితే వాళ్ళు చేసి వెళ్తూ ఉన్నారు. నేను అక్కడికి వెళ్ళినప్పుడు ఈ పిల్లవాడిని చూస్తూనే నాకైతే బాధ అనిపించింది. రే నాయనా, నీకు ఏం కావాలని అడిగాను. ఫస్ట్ ఏం కావాలని అడిగితే కానీ నేనేమన్నా చెప్పులు తీపిద్దామని చెప్పి నేనైతే అనుకున్నాను. కానీ ఆ పిల్లవాడైతే నాకు ఐస్ క్రీమ్ కావాలని చెప్పి అడిగాడు అనమాట. ఐస్ క్రీమ్ తీసుకునేందుకైతే ఐస్ క్రీమ్ బండి ఎదురుగానే ఉండింది. ఐస్ క్రీమ్ బండి దగ్గరికి వెళ్ళాను. ఐస్ క్రీమ్ అతను చూసుకుంటే అవి మొత్తము కప్ ఐస్ క్రీమ్ కావాలన్నాడు ఆ పిల్లోడు అనమాట. కప్ ఐస్ క్రీమ్ అయితే తీసుకున్నాను అనమాట. అలాగే నాతో పాటు ఇంకో ఇద్దరు పిల్లలు వచ్చింటే వారు కూడా నేనైతే ఐస్ క్రీమ్ అయితే తీసుకోవడం జరిగిందనమాట. వాళ్ళిద్దరు పిల్లలు చాకోబార్ అయితే తీసుకున్నారు. ఆ పిల్లవాడు కప్ ఐస్ క్రీమ్ మాత్రమే కావాలని ఈ ఇద్దరు పిల్లలు అయితే చెప్పడం జరిగింది. ఆ పిల్లోడికి అయితే ఇద్దామని వెళ్తూ ఉన్నాను. నేనైతే పిల్లోడికి చెప్పులు తీపిద్దాం అనుకున్నాను, కానీ ఆ పిల్లవాడు కప్ ఐస్ క్రీమ్ కావాలన్నాడు. అంటే చాలామంది పిల్లలు ఆ తిన్నాల్లో వస్తూ ఉంటారు, వాళ్ళు తినేది చూసుంటారు పాపం. నాకైతే బాధ అనిపించింది. ఆ యొక్క పిల్లవాడు మనం చూసుకుంటే తాడిపత్రి నుంచి కడపకైతే వచ్చాడు. కనీసం కళ్ళు తెరచలేని విధంగా అయితే ఆడ ఎండ అయితే ఉంది. ఆ యొక్క ఎండలో ఆ పిల్లవాడికి అయితే కప్ ఐస్ క్రీమ్ తీసుకొచ్చి ఇచ్చానన్నమాట. ఆ పిల్లవాడు ఎంతో ఆనందంగా సంతోషంగా ఆ కప్ ఐస్ క్రీమ్ అయితే తిన్నాడు. నాకైతే చాలా సంతోషం అనిపించింది. అలాగే మీరు కూడా మీ యొక్క పరిసర ప్రాంతాలలో ఇలా ఎవరైనా ఉంటే కానీ మీకు తోచిన సహాయం అయితే చేయండి. నేనైతే నాకు తోచిన సహాయం అయితే చేస్తూ ఉంటాను. కానీ వీడియోల రూపంలో అయితే పెట్టదలుచుకున్నాను అనమాట. గతంలో అయితే వీడియోలు అయితే పెట్టలేదు. ఇప్పటి నుంచి వీడియోలు అయితే పెడదామని అనుకుంటూ ఉన్నాను. ఇది తప్పో రైటో కూడా నాకు తెలియదు. దీని గురించి కామెంట్ చేయండి.